ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనం దేవుళ్లకు పూజ చేసే సమయంలో నైవేద్యం సమర్పించడం అనేది ఎప్పటినుంచో ఆనవాయితీగా వస్తుంది. అయితే దేవుళ్లకు నైవేద్యం పెట్టి పూజలు చేసినంత మాత్రాన ఎలాంటి ఫలితం లభించదని పండితులు చెబుతున్నారు. దేవునికి ప్రసాదం సమర్పించేటప్పుడు కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలట. అప్పుడే మీరు పెట్టిన నైవేద్యానికి పుణ్య ఫలితం దక్కుతుంది. అయితే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి ఏ నైవేద్యం పెట్టాలి? దేవుళ్లకు నైవేద్యం సమర్పించే సమయంలో ఎలాంటి విషయాలపై శ్రద్ధ వహించాలనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. భగవంతునికి సమర్పించే నివేదన విషయంలో శుచీశుభ్రతగా ఉండాలి. దేవునికి పెట్టే నైవేద్యం ఎల్లప్పుడూ వెండి, బంగారం లేదా రాగి పాత్రలలోనే పెట్టాలి. అలాగే దేవుని పెట్టే నైవేద్యం ఎప్పుడూ కూడా ప్లాస్టిక్, స్టీల్ లేదా గ్లాస్ గిన్నెలలో పెట్టకూడదు. వేడిగా ఉన్న పదార్థాలను దేవునికి నైవేద్యంగా పెడితే అది మహాపాపం అవుతుంది. అలా అని చల్లటి పదార్థాలు కూడా నైవేద్యానికి పెట్టకూడదు. గోరువెచ్చటి పదార్థాలను మాత్రమే దేవుడికి నైవేద్యంగా పెట్టాలి. పరమేశ్వరుడికి మాత్రం ఎప్పటికీ తీపి పదార్థాలను సమర్పించకూడదని గుర్తుంచుకోండి. ఈశ్వరుడి పూజలో బిల్వపత్రాలు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి వంటి వాటినే ఎక్కువగా సమర్పించాలి. కాబట్టి సోమవారం పూజ చేసే వాళ్లు మాత్రం దేవుని పూజలో నైవేద్యంగా తీపి పదార్థాలను సమర్పించవద్దు. అయితే ఒక్కొక్కసారి మనం దేవునికి పెట్టిన నైవేద్యానికి తరచూ చీమలు పడుతూ ఉంటాయి. దేవుని నైవేద్యానికి కనుక చీమలు పడితే మీకు అదృష్టం పట్టపోతుందని అర్థం. ఇలా పడితే మీకు ఉన్నటువంటి ఆర్థిక కష్టాల నుంచి మీరు బయటపడతారని అర్థం. అలాగే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుందని సంకేతం. అయితే ఈ మధ్య కాలంలో చాలామంది చేస్తున్న పెద్ద పొరపాటు ఏమిటంటే, దేవుని పూజలో నైవేద్యం పెట్టేటప్పుడు
ఖచ్చితంగా ఒక గ్లాసు నీళ్లను కూడా పూజ గదిలో ఉంచాలి.
ఒక విధంగా చెప్పాలంటే పూజ గదిలో తప్పకుండా తీర్థం ఉండాలి. తీర్థం లేని పూజ అసంపూర్ణమని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇంట్లో పూజ చేసేవాళ్లు ఖచ్చితంగా ఒక గ్లాసు నిండా నీళ్లను తీసుకుని పూజ గదిలో పెట్టి దేవుడికి పూజించండి. రోజూ పూజ చేసేవాళ్లు దేవుని పూజలో ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా దేవుడు సంతోషించి మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. దేవుని పూజలో పంచదారను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు ఎటువంటి నరదృష్టి తగలకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. పటిక బెల్లంని నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. లక్ష్మీదేవికి క్షీరాన్నము, తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు శుక్రవారం పూజ చేసి లక్ష్మీదేవికి క్షీరాన్నము కాని తీపి పండ్లను కాని నైవేద్యంగా పెట్టి గులాబీ పూలతో పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
అలాగే అష్టైశ్వర్యాలను, ఆరోగ్యాన్ని ప్రసాదించే లక్ష్మీదేవికి వరిధాన్యంతో చేసిన పదార్థాలను నైవేద్యంగా పెడితే మీ కుటుంబంపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. శుక్రవారం పూజ చేసేవాళ్లు ఉదయాన్నే తలస్నానం చేసి తులసి మొక్కకు పచ్చి పాలు పోస్తే చాలు. లక్ష్మీదేవి ఆశీర్వాదం వల్ల మీ ఇంట్లోకి ఎక్కువగా డబ్బు వస్తుంది. శివుడికి కొబ్బరికాయ, అరటిపండ్లను నైవేద్యంగా పెట్టి మారేడు దళములతో అర్చన చేస్తే మీ కుటుంబంపై ఎల్లప్పుడూ శివానుగ్రహం ఉంటుంది. దేవుని పూజలో మామిడి పండ్లను సమర్పిస్తే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. అలాగే మీ ఆస్తుపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. మంగళవారం రోజున ఆంజనేయ స్వామి పటం ముందు ఇరవై ఒకటి తమలపాకులు ఉంచి పూజ చేస్తే మీరు ఏ కోరిక కోరుకున్నా సరే అది వెంటనే నెరవేరుతుంది. అలాగే బొజ్జ గణపయ్యకి కుడుములు అంటే చాలా ఇష్టం. కాబట్టి వినాయకుడికి కుడుములు నైవేద్యంగా పెడితే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. సాయిబాబాకు మిఠాయిని నైవేద్యంగా పెడితే మీరనుకున్న పనులన్నీ వెంటనే జరుగుతాయి. వ్యాపారస్తులు శుక్రవారం రోజున లక్ష్మీదేవికి బెల్లమన్నాన్ని చేసి నైవేద్యంగా సమర్పిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. అలాగే శనివారం రోజున వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాల వేసి పూజిస్తే చాలు, మీరు ఊహించని ఐశ్వర్యం మీకు వరిస్తుంది. అరటి పండును దేవునికి నైవేద్యంగా పెడితే ఆగిపోయిన పనులన్నీ త్వరగా పూర్తవుతాయి. అప్పుల బాధలు తొలగిపోతాయి. కొబ్బరికాయను దేవునికి నైవేద్యంగా పెడితే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. పులిహోరను దేవునికి నైవేద్యంగా పెడితే ఇంటి యజమాని యొక్క సంపాదన విపరీతంగా పెరుగుతుంది. రవ్వ లడ్డూలను నైవేద్యంగా పెడితే అప్పుల బాధలు తీరిపోతాయి. యాపిల్ పండును నైవేద్యంగా పెడితే మీ ఇంటికి ఉన్న దరిద్రం తొలగిపోయి మీ ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. కమలా పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ నెరవేరుతాయి. కొబ్బరికాయలో త్రిమూర్తులు ఉంటారని నమ్ముతారు. తీవ్ర పేదరికంతో బాధపడుతున్నవారు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి చిత్రపటం ముందు కొబ్బరికాయను ఉంచి ప్రార్థించండి. ఆ తర్వాత ఆ కొబ్బరికాయను డబ్బు పెట్టే చోట లేదా మీరు పనిచేసే చోట పెట్టండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. శుక్రవారం రోజున నల్ల చీమలకు పంచదార వేయండి. ఇలా చేయడం వల్ల మీ పనుల్లో వచ్చే అడ్డంకులు తొలగిపోతాయి. సపోటా పండును దేవునికి నైవేద్యంగా పెడితే వివాహాది శుభకార్యాల విషయంలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోతాయి. వివాహం కానివారికి తొందరగా వివాహం నిశ్చయం అవుతుంది. దేవునికి నేరేడు పండును నైవేద్యంగా సమర్పిస్తే ఏలినాటి శని దోషాలు తొలగిపోతాయి. ద్రాక్ష పండ్లను నైవేద్యంగా పెడితే మీ ఇంట్లో సిరిసంపదలు లభిస్తాయి. జామపండును నైవేద్యంగా పెడితే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా దాంపత్య జీవితంలో వచ్చే కలహాలన్నీ తొలగిపోతాయి. దేవునికి పెట్టిన నైవేద్యంని తప్పకుండా తినాలి. వీలైతే ఆ నైవేద్యాన్ని అందరికీ పంచిపెట్టాలి. దేవుని నైవేద్యాన్ని ఇతరులకు పంచడం వల్ల పూజ చేసిన వాళ్లకి మరింత శుభ ఫలితాలు కలుగుతాయి.
హిందూ సంప్రదాయం ప్రకారం దేవుళ్లందరికీ ఎల్లప్పుడూ తీపి పదార్థాలను మాత్రమే నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయకపోతే దేవుళ్లకు కోపం వస్తుందని చాలా మంది నమ్ముతారు. దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు మధ్యలో నీళ్లను చల్లుతూ ఉండాలి. బయట కొన్న వంటకాలను మాత్రం దేవునికి నైవేద్యంగా పెట్టకూడదు. అలాగే నిలవ ఉన్నవి, పులిసిపోయిన పదార్థాల్ని నైవేద్యానికి పనికిరావు. నైవేద్యం పెట్టిన తరువాత తప్పనిసరిగా హారతి ఇవ్వాలి. ఎవరైతే దేవుడికి నైవేద్యం పెడతారో వాళ్లే దేవునికి హారతినివ్వాలి. దేవునికి నైవేద్యం పెట్టిన తరువాత ఐదు నిమిషాలు అలాగే వదిలేసి పూజగదిలో నుండి వచ్చేయాలి. ఇలా చేస్తే దేవుడి చల్లని చూపు ఆ ప్రసాదం పైన పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.